తమ్ముడిని తను తాకడి పెట్టి చదువుకుంటే రేపు కట్నం వచ్చినాడు, అయ్యో మా అక్కకు కట్నం వచ్చిందని నీ తమ్ముడు ఉరికత్తాడు అన్నది మా అమ్మ. తమ్ముడిని చూడు సంకన ఎత్తుకుంటే అక్కడ సంక కాయలు వస్తుంది, భుజాన్ని ఎత్తుకుంటే భుజం కాయలు వస్తుంది. తమ్ముడు కింద దించితే మన్నట్టు తన ఇద్దరు అక్కలు చూడు ఎద మీద తమ్మునికి నడక నేర్పుకుంటారు. అట్లా కొన్ని రోజులే రోజులు
రోజులే రోజులు
ఏడాది రెండేళ్ళు మూడేళ్ళ తమ్ముడైతాను. ఉడికి ఉడకనన్న ఎంత రుచుకుంటూ వచ్చిన మాటలు అంత ముద్దు ఉంటాయి. అక్కన్నారే
అక్క దక్క
బద్దకు కూడా సత్త రోగం తిరగాలి.
ఎంత
బద్దక్క కాదురా పెద్దక్కు అనాలి.
అక్క
ఓ పోడా ఎత్తక్క కాదురా చిన్నక్క.
అరే గట్ల కాదు అక్క, తమ్ముడికి చిన్న చిన్న మాటలే అనగా రాక అంటాడు.
తమ్ముడు ఐదేళ్ళ తమ్ముడైను తమ్ముడా నీకన్నా ఎక్కువ మాకెవరు తమ్ముడా, మాకన్నా ఎక్కువ నీకెవరు తమ్ముడా.
వల్రా
నీ అచ్చిరాని మాటలు తమ్ముడు నువ్వు ఏదన్నా ఎక్కలు బాధపడతారనుకోకు తమ్ముడా, బాధపడేటోళ్ళంగా.
నాకు
ఎప్పటికీ పెద్దనైనా
అచ్చిరాని మాటలు అన్నప్పుడు ఒక్కడు తెరవాలి, లేకపోతే ఇచ్చిన అలవాటు అయితే పెద్ద పెరిగినా వాడు అచ్చే అంటాడు వాడు.
అయినా అయినా మంచిదే వాడు మా తమ్ముడు మమ్మల్ని ఎన్నన్నా మంచిదే.
చిన్నప్పుడు బెదిరిస్తేనే భయం ఉంటుంది.
అక్క నాకు పెద్ద పండు కావాలి పో, నా పిచ్చ పండు కావాలి.
ఏంటిది రో పుచ్చపండురా,
గదిరా
అదే గింతుండదు,
పుచ్చపండు
అదేరా వాటర్ మిలన్, వాటర్ మిలన్
అదే కావాలి పో.
దాన్నే వాటర్ మిలన్ అంటారు.
పాకిస్తాన్ నాడు ఏమంటారా ఏమంటారా వాటర్ ఇంగ్లీష్లో చదువుకునేది ఒక్కడే మా బ్యాచ్.
దాన్ని ఏమంటారు?
అదే అక్క నాకు అంకర పండు కావాలి పో.
ఓ బడా నీకు చక్కటి దొత్తలేదురా.
కూరలు కలగబెట్టి సొరగొట్టరే.
గదేనే అది నాకు మింగుడు పండు కావాలి పో.
అరటి పండు తమ్ముడా. ముక్కు అందుకే
ఆ ఇక్కడ అయ్యా అక్క మీద పండతా.
అక్క మీండని నీకు ఉన్నారు, నీకు ములకనంలో చూపిస్తుంది. అక్క మీండనే చూపిస్తావు.
కానీ అక్క నేను చెప్ప చెప్ప ఇక నేను మంచిగా ఎద్దునైనా
ఆ ఎద్దు అయితే కారు మెడ మీద పెట్టి మునిగా చేసుకొని మునిగికలు ఒక్కటే కొడుతుడు కొడుతుగా.
ఆవు రాని పిల్లలు నన్ను కట్టుర్రు ఇద్దరు ఒక నడుస్తున్నాడు.
ఏ నా పిల్లలకైతే నాకైతే ఇంకా పెళ్లి కాలే, ఇంటికాడ నీ పిల్ల ఉన్నది గుర్తుందా? పొట్టి కుక్క అంత కుర్రదాని కుక్క అంత దాని కుర్ర నీకైతే
నీకు దాని
అది
అయితే వీళ్ళకు వీళ్ళకు
సంగతి తెలియదు
వారి
వీళ్ళకు లెవెల్ కలవదు, ఒకటి కిందికి అవుతుంది మీదికి అవుతుంది, నీదైతేనే సెట్ అవుతుంది.
దాని దాని సంగతి దాని పవర్ పెద్దది రాదు.
తెలియదు.
రెండు రెండు కొయ్యలు వేసింది నీకేమైనా.
వచ్చిన
వాళ్ళు
పొట్టిత్తరో గట్టిత్తరో మీకు ఏమెరక?
అంతే.
నాకు పల్లికాయ వాళ్ళు పో, పల్లికాయ మూడిత్తుల పల్లికాయ.
ఏం కావాలే? అగో అక్కడ కుర్చీలో కూర్చున్న తాతకాడ మూడిద్దరు పలికే ఉన్నది, పత్తర మాగి మాగి ఉన్నది, తీసుకొచ్చుకొని తినిపోరా పోరా.
ఓ
అయ్యో అది పూజ వచ్చింది అనుకున్నాం.
ఏ బూజు పట్టకుండా ముడత మంది వెళ్ళాం, అది బత్త కుట్టిప్పే ఉన్నది, పోయి సంచి వెళ్ళాలి పని తీసుకొని తినుడే.
అది ఇత్తనం కాయరా.
తమ్ముడా తమ్ముడా
ఆ కాయ
డోలంతో పెట్టుకుంటారు.
వాడు వాడు పోల ముందర పోయినాడు ఇక.
సారా తమ్ముడా రక్తశీల రాజా, ఏ వయసులో చేసే పని ఆ వయసులో వేయాలి తమ్ముడా.
లే నేర్చుకుంటానే బల్లె పోయేటప్పుడు.
తమ్ముడా ఏ వయసులో చేసే పని ఆ వయసులో వేయాలి.
ఇయ్యాలే చదువుకుంటా
ఇద్దరు అక్కల ప్రేమ. అవో తన్న తమ్ముడు చిన్నోడు అని ఇద్దరు అక్కలు చూడు, తమ్మునికి తానం పోతాను, తమ్ముని పోయే ముచ్చట పెట్టుకుని తమ్మునికి తానం పోతాను, పొద్దున్నాక ఆడిపిస్తాను, పొద్దుకంగా నడవ తమ్ముని వేసుకొని ఇటు పెద్దక్క వండుకుంటుంది, అటు చిన్నక్క వండుకుంటుంది.
ఫుల్ ఫుల్ చదువుతుంది.
ఇట్లా రోజులు కడతా అంటే ఐదేళ్ల తమ్ముడైండు. తమ్ముడా ఏ వయసులో వేసే పని ఆ వయసులో వేయాలి. రారా తమ్ముడ బడి పోతావు తమ్ముడ, నువ్వు చదువుకో చదువుకోవాలి తమ్ముడా, నువ్వు పేరుకు రావాలి తమ్ముడా, నువ్వు కీర్తికి రావాలి.
పెద్ద చదువు చదువుతా కాదే, ఎంబీబీఎస్ చదువు చదివి మాణిక్యపురంలో హాస్పిటల్ కడతా.
పెద్దగా అంటే
మొత్తం హాస్పిటల్ కట్టి మొత్తం అందరు గుర్కసులు పెట్టుకుంటే
హాస్పిటల్ కట్టి
అంటే
అత్తయ్య.
ఆగో
వీరాతోడేనా హాస్పిటల్ కడతావా? నీ ఇంటికాడ బాత్రూమే లాట్రిన్ బాత్రూమే కడతలేడు కానీ వీడు హాస్పిటల్ కడతాడు.
ఓ గాయనోడా, నీకు తెలియదు, మా తమ్ముడు చదువుకొని జాబ్ వచ్చినాక అన్నాడు.
అరే అది చదువు అది గట్ల హాస్పిటల్ కడతాడా,
ఏ జాబ్ ఎక్కడిది?
కట్టి
అందరు గుర్కొసులు పెట్టుకొత్తా.
తమ్ముడా కడుపు నొత్తే కాలుకు సూది వేసావు, కాలు నొత్తే కడుపు నొప్పి కానీ సూది వేసావు. నువ్వు లేని లేని సూది లేస్తే తమ్ముడు తన్నుల పాలవుతావు.
అంతే. చదువుకున్నాక నాకు తెలియదు అక్క.
మేం కదా ఇంటికాడ నా పిల్లలు ఏంటిది, నా చిన్న బిడ్డకు నాకు గోళీలు రాస్తే నా గోళీలు తీసింది, మా చిన్న బిడ్డకు పట్టుకపోయింది. ఇక బడి పోయినాక నా మధ్యాహ్నం పూట వేసుకునే గోళీ నేను మధ్యాహ్నం వేసుకునే దాని మీద మధ్యాహ్నం రాసి ఉన్నదని మా చిన్న బిడ్డ దాని కథ కడి వేసింది, గోళీ వేసింది. బిడ్డ బిడ్డ నువ్వు మధ్యాహ్నం పోయి వేసుకోపోనన్నది. మా బిడ్డకే వరకు చిన్న పోలే నిజమే కావచ్చన్న దవద వేసుకుంటే ఒక కడుపు రొచ్చుడు ఇరవై వేల దండగా అయింది ఆ పిచ్చి మొక్కం చేయబట్టి.
కడుపు నొప్పి.
ఆ మాపోడికి వెళ్తే మొన్న మామూలుగా జ్వరం వస్తే జ్వరం కోలే దొడ్డి పెట్టిన కోలేస్తే పొద్దాకేరు కూడా పోరు
ఎటు కుదల
పొద్దున ఏ ఇటులతో తల్లిని ఎవరు రుతముడు
ఎటు మూడు నెలలు ఊకేనాది వేసుకుంటా
ఏ
ఏయ్!
ఒకనాడు చూడు ఆ తల్లి చూడవమ్మా, తమ్ముడు నువ్వు ఎంబీబీఎస్ చేయకుండా మనకే భూములు ఉన్నాయి తమ్ముడు, మనకే జాగలు ఉన్నాయిరా తమ్ముడా, నీకన్నా ఎక్కువ నాకేవలు తమ్ముడు, నాకన్నా ఎక్కువ నీకేవలు, రారా తమ్ముడు రక్తశీల రాజా అని.
తెలియక
ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు
ఓయమ్మా, ఈ బాలల బతుకులో ఎన్నెల వారాలున్నాయో
అరుణాల
ఆకుల చుట్టి ఆకులను తీరిచి పేగులను దారం చేసి ప్రేమోలే కడుపు మార్చి వాళ్ళు పోగాకై ఆడుతున్నారా చిన్నారి తమ్ముడు పొద్దునే తిరుగుతున్నారా చిన్నారి
ఎన్నాళ్ళు
ఎన్నెల్లోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నె వారాలున్నాయో కానీ బతుకులు. దానికి అమ్మాయ్యా మేసాను పనికి తోలుతే ఇసుక సిమెంటుల ఒళ్ళు నీరాయి కలిగి మరి నీడాని జిల్లా చిన్నారి తమ్ములు సాగుకు దగ్గర ఇల్లా చిన్నారి తమ్ములు.
మట్టి ఊరు దొక్కి చాంచలతో సాలు
పోసి గుట్టోలే ఇటుకలు వేసి బట్టీలా కావిరాయి ఊరూరా తిరుగుతున్నారా చిన్నారి తమ్ములు ఉరుకోరే ఆడుతున్నారా చిన్నారి చెల్లెలు. కాడ రండి జారు రండి అంటూ బలక బలకం పట్టే చేత ఊటు మరి చేసి వాళ్ళు చిల్లరగా చేతుల్లో పిల్ల చిన్నారి తమ్ములు పోయిందా చిన్నారి చెల్లెలు. బాలల బతుకులు ఇంకెన్నడు మారాలున్నాయో బానిస బతుకులు.
దండం దండం పంతులయ్యా
రామో
దయచూడవయ్యా
రామో.
తమ్ముడా రక్తశీలరా
దండానికి వాడు దండం పెట్టిండు రాము. అమ్మా ఎవరమ్మా?
సార్. అరుణావతి కరుణావతి.
మరి మీరు
అరే ఊరేలా రాజు వారు అంత మంచినా తల్లి?
అవును అవును నాన్న, మా చెల్లె కరుణావతి, మా తమ్ముడు రక్తశీల రాజు.
వీళ్ళెవరమ్మా? ఆ పొరడెవడు? మీరు గిడిదండం పెడితే వాడు గడ పెడతాడు, పిచ్చి చేసిందా?
తమ్ముడా ఏందిరా మేము సార్కు దండం పెడితే నువ్వేందో మాణిక్యపుర పొలకు దండం పెడతానేంద్రా?
ఓ సారుకు దండం పెడితే ఏమవుతుంది? వీళ్ళకు దండం పెట్టినాం అనుకో, వీళ్ళకు దండం పెడితే వీళ్ళు మనిషికొక్క నూరు రూపాయలు వేసిర్రు అనుకో, మనకు
చదువు వస్తుంది.
కథ కాంచెలు ఓంగా
పోంగా కుదిరా వేరక మంచిగా ఇర్రగా తినచ్చు, ఫుల్ బాటిల్ అయిపోతుంది.
ఫుల్ బాటిల్
అవో పొరడికి ఏమైనా పొక్కాపోతే
ఏమన్నా బొక్కలకి ఏం పోదు, ఒక మనమే తింటాం.
ఎందుకురా బామ్మ మా జోలికి అంత.
టిఫిన్ చేయొచ్చు.
కానీ తమ్ముడా సారుకు చదువు, సారుకు దండం పెడితే చదువు వస్తుంది.
సారు సారు దండం పెడితే వస్తుంది. చదువు వచ్చినాక,
చదువు వచ్చినాక నీకు జాబ్ వస్తుంది.
జాబ్ వచ్చినాక, పెళ్లి చేసుకున్నాక,
జాబ్ వచ్చినాక పెళ్లి చేస్తాం. పెళ్లి చేసినాక నీకు ఒక్కరు ఇద్దరు పొరగాలు పుడతారు.
పిల్లలు పుట్టినాక, పెళ్ళిళ్ళు చేసినాక, ముసలోడైనాక చచ్చినాక చదివేది సపరేట్ మంద.
పిల్లగాళ్ళకు పెళ్ళిళ్ళు చేస్తావు. నువ్వు ముసలాయన అవుతావు, నువ్వు చచ్చిపోతావు అంతే.
తమ్ముడా నువ్వు ఎంబీఎస్సీ డాక్టర్ అవుతావు కాదురా, చదువుకోవాలి.
కానీ కొడక సచ్చినా బతికిన కొడక చదువు అన్నది ఉండాలి. ఇంతో ఇంతో చదువు రాకపోతే ఓ అప్పటికి ఇప్పటికి అన్నారు చదువు రాను అని బాధలు నీకేమెరక. చదువు రాని మొద్దు సాకులోని ఇద్దన్నట్టు చదువు రాను అని బస్ స్టాండ్లకు జమ్మికుంటకు తోలి కొడకకి సామాన్ ఏమంటే అంబేద్కర్ బొమ్మ కాడ నిలబడతాడు. వాడు అంబేద్కర్ చుట్టూ తిరుగుతాడు.
వారికి కిరాణా షాపు తెలియదు, ఆడ బరాణి షాపు తెలియదు, వారికి ఏం తెలియదు.
వాడు పిచ్చోడు అవుతాడు, చుట్టే తిరుగుతాడు.
అసలు బొమ్మ చుట్టూ తిరుగుతాడు. ఇక గీత నేర్చుకుని తలరాత మార్చుకో.
ఇంతో కొంత చదువు రావాలి.
చదవకుండా దండవు దండవు పంతులయ్యా రామా.
రాము
ఓ సార్, ఓ లంజా సార్ నమస్తే.
పోరా బాగా బలిసిన అవరా పోషుడికే. నీ అవ్వ మా అయ్య పెట్టిన పేరు నా పేరు అంజయ్య. నువ్వు లంజయ్య అంటే ఎవరు అవులే?
అదే సార్ నమస్తే లంజా సార్.
అరే నువ్వు అట్టి సార్ అనరా బొసుడికే.
అంజయ్య సార్, అంజయ్య సార్.
నువ్వు సార్, నువ్వు అంజయ్యలేదు లంజయ్యలేదు అట్టి సార్ అను. అదేం పెట్టురా దండం అది.
అరే అట్లా కాదు సార్, ఇగో నడివిదో నీకు, ఇక మీది మీదికి, కిందిది కిందికి,
మీది ఆకాశానికి కింది భూదేవి నట్ట నడవది.
నడిది నీకు.
నేనేం చేసుకోవాలని నడవది.
సార్ నమస్తే.
నాకేమైనా అక్కడ నాకేమైనా అక్కడికి వస్తుంది నీది మరి
అక్కేనా
Sir good morning sir, good morning sir.
అత్తిరాను పోడని పోరనుకోవచ్చు.
మంచి నువ్వు సార్ హెడ్ మాస్టర్ ఎప్పుడు ఇట్లే మాట్లాడాలి.
మాది ప్రైవేట్ బడి ఎక్కువ
పేరు వెళ్తాను బాగా బాగా పేరు పోతాను.
పోతుంది, ఎల్లకాడికి వెళ్తుంది. రా ఎక్కువ తక్కువ వెళ్ళినామనుకో కూడా కాళ్ళు మీదికి పెట్టి తలకాయ కిందికి పెట్టి కోదాడని తీస్తాం.
అబ్బో సార్ అద్దు సార్, అద్దు
ప్రైవేట్ బడి ఇది బాగా సిస్టమేటిక్ కూడా, సిస్టమేటిక్.
బాగా. అవును సార్, అందుకే మా అక్కలు నేను
అరే కుమరాల కూడా అగో ఏందిరా బర్రెను పట్టుకొని బర్రెను పట్టుకొని బాయికాడు పోయినట్టు బ్యాగును పట్టుకొని వస్తానేమరా?
సార్ నమస్తే.
సార్ ఇది బర్రె ఎటుపోతే కట్టేస్తుంది సార్ నాతోటి.
బర్రే ఇది బర్రే.
బర్రె బర్రె
ఇది బర్రె రేపు పెళ్ళైనాక ఎట్టరా? రేపు పెళ్ళైనాక ఎట్లా?
పెళ్ళైనాక నా ఇంటి ముందర కట్టేసుకుంటా, లేకపోతే నా మంచం కొడుకన్నా కట్టేసుకో.
మంచం కొడుకు ఎందుకు నడవమన్న పెట్టుకో బర్రె ఇక
ఓ పైసలు ఇరుగుతాయి సార్.
వాళ్ళ అంత కొడుక.
రా ఆలలేదు పాలలేదు.
ఆవుతుంది ఇక్కడ పెట్టేద్దాం.
నేను గంట ఎప్పుడు వచ్చాను, ఎప్పుడు వస్తావురా పైనకు?
ఈ బడి ఈ గంట నాకు ఇన్రాలే.
నాకు ఇవ్వాలి
నీ ఇంటికి వచ్చి కొడుతుంది రేపటి సంది. నేను నాకేమైనా పని ఉన్నదా?
సార్. సార్ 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 వాని ఇంటికాడ పెట్టి కొట్టకు, ఏ వాని పెళ్ళాన్ని దగ్గర పెట్టు.
ఓ
ఇగో రయ్యాడు నేను మీ ఇద్దరు పోయి డిమ్మ డమ్మ కొట్టేస్తా. ఇక
మీరు గంట కొట్టినప్పుడు అలా నా పేరు నాకు దేవుడు వస్తుంది.
నేను కూడా వస్తా, నాకు అత్త అవుతుంది.
మీరు దాన్ని పట్టుకోరు.
నీ బర్రె ఉరుతుందిరా.
ఓ ఓ ఓ ఓ
ఇది
మాత మాత వేసింది బర్రెకు.
బర్రె మాతే
ఈ గీసోటాడు ఏం చదువుతున్నావు అబ్బాయి లెక్క?
వీడు సేలు సెలకలు తిరిగేటోడికి చదివే వద్దా వీడికి.
ఇగో సార్, ఇది మీరు అంత పిచ్చి పిచ్చి చేయకూరి. ఇది బడి మా ఇష్టం, మా ఊరు బడి మా ఇష్టం.
ఎందుకురా?
ఇంతమంది ఇదంతా బడి మాదే.
నీది ఎట్లయితుంది బడి?
బడే పెట్టి బడే పెట్టిందా తాత?
ఇగో ఈసో ఇగో ఈసోంటోని తీసుకొచ్చి బయలుదేరితే వీనికి చదువు రాదు.
కూర్చో
ఈ చదువు రాదా వీనికి ఇంటికాడ అరవై అరవై పని చెప్తే వీని మనసులో పడుతుంది. ఇది చదువు రావాలి పని మనసులో పడుతుంది. బగ్గ తావుడు అలవాటు అవుతాడు. తావుడు అలవాటు అయినా అవ్వను కొడతాడు, ఆయన కొడతాడు, అన్నదమ్ములు కొడతాడు, సోపతారు కొడతాడు, వాని కొడతాడు, వీని కొడతాడు, కొసకి ఏం తెలియక మంద సత్రేశ్వరు లంచ కొడుకు, ఏం ఎక్కడ రేశ్వరు లంచ కొడుకు, దండుగా దద్ర లంచ కొడుకు లంచ కొడుకు.
అట్లే కూర్చోరా సార్, కూర్చోరా,
వచ్చిన సచ్చినట్టుగా ఉండాలి నువ్వు.
రా
ఈ బడి అంతా నాది.
అట్లా నువ్వు నాకు చదువు చెప్తావా, నేను నీకు చెప్పాను రా.
కూర్చో. చెప్పు సార్, చెప్పురా, చదువుకోపరా
చూడం
నువ్వు ఎక్కువ తక్కువ కొట్టు.
అంటే సార్ కింద కూర్చోనా సార్?
నువ్వు నువ్వు ఎరగబోతావు నువ్వు కూడా
కాదు కాదు సార్, కూర్చుంటా.
అప్పుడా మా బైక్ తావర కంకులు కాల్చుకుందా.
అవ్వా
చెడగొట్టురాజ కొడుకులు కిసోటోళ్ళే.
ఇవాళ రేపు సోపలు గాలి ఏమంటే చెడిపోతారు. వీడు మంచోడే.
అవో తినే గాడిది నాట మేసే గాడిది.
కానీ సార్
స్టాండ్
అప్పుడా
అంటే మళ్ళీ మళ్ళీ సార్ ఓరి సార్ ఇదేనా?
స్టాండ్ నిలబడు. సిడౌన్ కూర్చో.
మళ్ళీ కూర్చోనా? అబ్బా ఏ సార్ నీ ఏమైనా చదువు చెప్పకుండా మంచిది కానీ నాలుగు సార్లు.
స్టాండ్
వాటితో మా బావిలో బొచ్చ నీళ్ళు ఈత కొడతా.
ఇట్లా ఇట్లా ఇట్లా.
అరే
నువ్వు చెడిపోయారు చెడిపోక వాడిని చెడగొడతావు నువ్వు.
లచ్చతోడు ఒక్కరు తంతారా సార్?
కూర్చో.
సార్ చెప్పండి సార్.
సిడౌన్. రక్త రక్త నీ పేరేం పేర్రా?
రక్తశీల రాజు ఉన్న సార్.
పలుకుందా? ఉన్నది. అరే కుమ్మరడా, నీ పలికేదిరా?
సార్ మాటలు మంచిగా కుమ్మరోడు కుమ్మరోడు అంటారు.
నా పేరు నా
పలికేదిరా పోచిడికే
నా పేరు శంకర్.
పేరు
గదరా కుమ్మరి శంకర్యా. నువ్వు కజ్ఞాపినాక వాడు చెప్తారా వీడు చెప్తారా కథ అంటావు నువ్వు.
నా పేరు గుడుంబ శంకర్.
నీకు ఎందుకురా తాళం కొట్టాను తాళం కొట్టారు వాడు చెప్తారా కథ.
ఏ my name is Gudamba Shankar. నువ్వు రోజు అట్ట మూల తిరిగి వస్తావు చూడు.
పలికేదిరా లంచ కొడుకారా మెదడు.
లేదు సార్, లేదు.
ఏమైంది
పలకలు పెట్టుకొని పక్కన పెట్టుకొని పడితే అది పిత్తలు పిత్తలు పట్టింది సార్. అబ్బా పిచ్చలే
అది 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 పల్లరిగా పోసుకోపోయినా ఇంత పల్లరిగా లంచ కొడుక పక్కన పెట్టుకుని పంటినాడు బిచ్చలు బిచ్చలు అయితే పల్లరిగా పోసుకోపోయినారా?
పిచ్చలకు పిచ్చలే. ఇరవై
సార్?
వాడు మంచి మంచి సార్ వానికి నాకు తెలిసి అబ్బా. అరే పిల్ల బలమం నాదా?
సార్ ఉన్నా సార్,
ఇగో అరే శంకర్గా
ఉన్నా ఉన్నా సార్.
సార్ లేదు సార్, కొనిచ్చింది కానీ తీర్థంలో బెండ అనుకొని తెల్లగా ఉంటే రాగా తినుకుంటూ వచ్చిన సార్.
బలమం నాదా? కొనియలే మేమా ఎట్లా పోయినావురా?
అటు కుంట్ల పక్కన పోతే ఈ ఊరోళ్ళు శుద్ధ వచ్చిందని మనిషి కింద ఎత్తుకొచ్చుకొని ముద్దు పెట్టుకుంది.
ఇంకా నయ్యో మళ్ళా తలుక్కుంటారు వీళ్ళు రోజులు.
రేపు పొద్దుగాల నువ్వు అట్టుకపోయి మీ బిడ్డకి మంచిగా కలుపుకుంటుంది.
ఇల్లు ఇల్లు ఉంటుందిరా, ఇల్లు ఉంటుందిరా వాసనకు.
ఇల్లు ఉంటుంది అది.
చెప్పు సారు. సారు ఈ మీద తక్కువ నీ బెల్ల ఎందుకు పెట్టుకున్నావు? నీ మీద ఖరాబ్ చేసుకున్నాను.
నీ అబ్బాయి లంచ కొడుకుతానా గోసేది చదివినోడు కాదు వీడు, ఇంటికాడు ఉన్నోడు కాదు.
రోజు బర్రె పట్టుకోతాడు.
నా మీద తినేస్తాడు లంచ కొడుకు వీడు.
ఏ సార్, మీకు అంత బయోడేటా
చెప్పు సార్, చదువు చెప్పు సార్ నువ్వు.
అంత తెలియదు. ఈ బడికి ఇచ్చిన జాగ మాదే.
సరస్వతి సరస్వతి కరువు ఎక్కడిదిరా?
కరు కరువు వస్తుంది
సార్ సార్ మంచోడు.
సార్. మా సార్ మంచోడు,
ఎందుకురా?
ఎందుకు?
పలకలే అంటే పలికిచ్చాడు, బలపలే అంటే బలపం ఇచ్చాడు. రేపు నాకు పెళ్ళలేదంటే సార్ బిడ్డలు ఇస్తాడు.
సార్ సార్కే పక్కన పెడతా.
నేను చదువు చెప్పేది నా బిడ్డనిస్తాను కదా లంచ కొడుక నీకు.
గురువు గురువు
నువ్వు నన్ను నమ్మక ఎప్పుడో నీ బీచ్కే పోతా మరి.
ఏంటిరా నన్ను విసుకుతావా?
నువ్వు ఇంటికా మక్కదన చేను ఉన్నది, గట్టిగానే ఉన్నది.
మంచిగా కూర్చో, మంచిగా కూర్చో.
ఏ మంచి కూర్చో సార్.
గురువు అంటే తల్లితో సమానం, గురువు భార్య ఆగ్రా, గురువు భార్య అంటే తల్లితో సమానం.
సార్
అర్థమవుతా కాదురా?
గురువు బిడ్డ అంటే బిడ్డతో సమానం, చెల్లెతో సమానం.
సమానం. మారముఖం వేసుకొని చూస్తావారా?
సార్ నువ్వు నన్ను కొట్టకు సార్, పనిచేయను వేసిన పలికాలు బిక్క
నీ అవ్వ మాడిపోయిన కంచుడు ఉన్నట్లు లంచ కొడుక.
అయితే అది ఇదే ఇదే బెస్ట్.
సార్ వీడు
కొట్టగంటే వాడు చదువుతాడా? నా మీద తింటాడా?
వీడు అత్త వాడు వీడు బల్లకత్త నేను రాను సార్ రేపు.
ఆ వీడు ఏమంటే వీడు చెడిపోయాడు అయ్యారా అర్థమా? నా బయలకు రేపు వాడు అత్తడమ్మా, బయలకు అత్తడా?
పోపడా పలికా కాల్చుకున్నా పోపడా.
అర్థమైంది.
నువ్వు రాయి లంచ కొడుక రాలే.
చెప్పు చదువు చెప్పు సార్,
నీ అబ్బని కాదు, నీ అమ్మ నీ అమ్మ నాకు అనగానే అదిరా మరి నన్ను
వాడి సప్పుడు చేయదుగా.
చెప్పు.
కోత నా పోరగాడల్లో నన్ను ఇంటికాడ కోసం ఉంచుకొని లంచ కొడుకు రోజు కొంచెం బయలుకి వస్తే నీ అమ్మ నేను నేను చెప్పడితే నౌకరు పని చేస్తాను అని నౌకరు కాజేవాడా?
అయ్యా సారు, ఈ బాధ్యతలో నువ్వు ఒక్కరు ఉంచిన అటు ఇటు ఇంత నడతా.
నాకు ఏం కోసారా నీ అవ్వ ఇంటికాడ వాంతో లేదు కానీ వీటితో రోజు రోజే.
సార్ చెప్పు సార్, చదువు చెప్పు సార్.
సారు ఎవరేమన్నా తప్పు పట్టుకోకు, నేనేమన్నా అంటేనే తప్పు పట్టుకో.
ఏ సరే ఓకే. ఆమె హెడ్ మాస్టర్, మా హెడ్ మాస్టర్ ఆమె. సరే నువ్వు రాయిరా, రాయి నీకెందుకు?
సార్ సార్ వాళ్ళు వస్తలే.
సరస్వతి నమసుభ్యం
సరస్వతి నమస్తుభ్యం
నమస్తుభ్యం
పరదే కామరూపిణి
వరదే కామరూపిణి
కామారూపిణి
అది జిలుగుద్ది దస్తి.
అయ్యో సార్ అడకత్తుకునే కొనదా.
అంతే వాడు
విద్యారంభం కరిస్వామి దొరకొడుకునైనా ముగ్గురు నలమంది బుద్ధిరాదు నిక్షేత్రం నిక్షేత్రం
విద్యారంభం కరిష్యామి దొరకొడుకునైనా బుగ్గలను అంది నీకానాగా
సార్ సార్
సార్ జరుగుతుందా
ఏందిరా
అవ్వ
అవ్వ ఇది రాంగ పోసి రావాలా? ఆ బలగత్తంగా దూపేస్తారని ఓడంటాడు, సరే ఒంటరికి వస్తానని ఓడంటాడు, సరే దొరికేస్తారని.
ఒత్తుకొస్తా సార్.
రాయ్ నిక్షేత్రం నిక్షేత్రంలే.
నిచ్చెత్తు నిచ్చెత్తు గోడ దాటితే కదా గొల్లల సంధి.
రఘవ సంధి రఘవ సంధి గొల్లల సంధి ఇంకేమరకరా?
అది కురుమల సంధి, గొల్లల సంధి.
వాడిని ఇడిచిపెడితే ఇడికలు ఓడిగా వాడు.
సీతరి భవ సీతరి భవతి మే సదా.
సార్ బుడ్డరావు చేసరా
ఆ గల్లగురి కదా ఏమన్నా ఎవరు తిడతా గల్లగురి గారా?
నీ బయట నువ్వు అది దిగ.
ఏయ్
నగదర చౌరి
అలరా బడిలోన బాలుడమ్మా రారా ఓ లక్క రాజులమ్మ
అమ్మా రామరా
చదువుకుంటా ఉండడేమో
రామరా
అమ్మమ్మ గానాడు పిల్లగాడు రక్తశీల మహారాజు ధర్మాన బల్లాలు చేస్తే బడికత్తాను చదువు నేర్చుకుంటాను, ఇంటికి పోతాడు, ఇంట్లో లక్కల చేతాను తింటాడు, బడికి పోతాడు.
ఆ
ఈ పిల్లగాడు ఇంటికి వస్తాను.
అవు
మరి ఆ చదువు నేర్చుకుంటాను, అక్కల చేత అన్నం తింటాను. అప్పటి వరకు రక్తశీల రాజు ఏడేళ్ళ పిల్లగాడు పెరిగిండు.
అక్క అక్క అక్క
అవు అవు
ఏడేళ్ళ పిల్లగాడు పెరిగిండా? ఈ పిల్లగాడు బల్లె చదువుకుంటాను. ఈ పిల్లగాడి సంగతి అక్కడ ఉండని.
ఉండని
మరి అరుణావతిని చేసుకున్న భర్త శత్రిక రాజు. మరి అప్పటి వరకు చూడు, ఈ పిల్లగాడు వచ్చిన కాడికి ఏడు సంవత్సరాల పొద్దు గడిచిందా? ఈ ఏడు సంవత్సరాల బట్టి అరుణావతి భర్తను పట్టించుకుంటలేదు. అంటే మరి ఆ ఏగిలెత్త తమ్ముడు, ఏగిలెత్త తమ్ముడు, ఏగిలెత్త చెల్లె, చెల్లె చెల్లె అని చెల్లె భ్రమల్ల పడ్డది, తమ్ముని భ్రమల్ల పడ్డది. భర్తను మర్చిపోయింది. మరి ఆనకానే వండుకుంటాడు, ఆనకానకే తింటాడు. మరి అయ్యా నీ పాన పెట్టున్నది, నీకు కాళ్ళు వస్తానని కడుపులు వస్తానని ఏడేళ్ల బట్టి ఒక్కనాడు అడుగుతలేదు అరుణావతి. తమ్ముని ప్రేమలో పడ్డదా? మరి అప్పుడు ఆ కత్తిరికాడ ఉన్న పిల్లగాడు చత్రిక రాదు అనుకున్నాడు. ఆడి దాని కడుపులో సోదపడితే ఓ అని ఒర్రుద్ది, మో అని కడుపులో సోదపడితే పచ్చిగడ్డ పిప్పి దాకిన సందం. కత్తిరి మీద ఉన్న పిల్లగాడు అనుకున్నాడు, ఇవాళ నా బామ్మర్దులు నా మరదల సాధు వల్ల కానీ వాళ్ళ భ్రమల పడి మొత్తం నన్ను మర్చిపోమ్మన్నా. నేను తీసుకొస్తే ఏమి లాభం, తీసుకురాక ఏమి లాభం, మనల్ని పెంచేమి లాభం, పెంచక ఏమి లాభం. ఏ ఇంటి వేళ నా గతికి అంతే, ఈడున్న గతికి అంతే అనుకున్నాడు. ఒక్క చిత్తం చేసుకున్నాడు పిల్లగాడు. వాటి కత్తిరి మీద రాజే చత్రిక రాజు. ఓ అయ్యయోనే దేవుడా, అయ్యయోనే దేవుడా, కత్తిరి మీద రాజు, ఇక చత్రిక రాజు ఆడికి చూడు, దివాళ్ళు ఇచ్చిన కోటోడు నెత్తి మీద గుడ్డే, నెత్తి మీద తువాలు వేసుకొని ఎట్లా తిరుగుతాడో ఆడికి రాజు తాను తిరిగావటి నా పెనపాడు వారా, దాని మీద మనం ఆడికి రాజు తాను తిరిగావటి అంతలోనా మంత్రి
నమస్తే భయ్యా, నమస్తే.
ఏందయ్యా
పిచ్చిలేసిన కుక్కలు ఆడికి తిరుగుతాను నెత్తి మీద ఆ దివాలు తిన్న కోటోడు కదా, తొండు గుడ్డ వేసుకొని తిరిగినట్టు తిరుగుతాను.
లొల్లి లొల్లి
ఏందా నీకు నువ్వే తొక్కులు ఆడతాను?
దేవుందంటే బిడ్డ నా ఇల్లు సక్కలేదురా.
ఓ రే ఇల్లు సక్కాలే అంటే నాకు ఎరికే మూలవాసం విరిగిందా?
వీడు మరి మొత్తం నా ఇల్లుకే సరి పెడతాను వీడు, మూలవాసం విరిగిందట.
మరి ఇల్లు సక్కాలే అంటే మూలవాసం విరిగిందా, ఎర్ర విరిగిందా అని?
అరే దగ్గుతో తెలుసుకున్నాడే పెద్ద మనిషి, ఆ దగ్గుతో తెలుసుకున్నాడే పెద్ద మనిషి.
అంటే కోతులు ఇట్లా వచ్చి పెంకలు ఇట్లానే కావచ్చు.
అరే అంతే అంతే, రేకుల మీద దొరుకుతాను నేను.
గట్లగా నీకు పెళ్ళైనాదిరా?
నాకా నా పెళ్లి కాలే.
సరే
పెళ్లి కాను బాధ పెళ్ళైన ఏమరక, పెళ్ళైన బాధ పెళ్లి కానోనికి ఏమరక. రావు అరిగిడికి రాదు.
తిరిగావటే నేను ఏమి చేస్తున్నావా?
అంటే
నేను
అరే అయ్యా, అరే క్షత్రియ రాజా, కానీ అయ్యా ఏందయ్యా నేను దివాలు తీసినా కోటుడుగా తుండుగుడ్డ మీద వేసుకొని పోయినట్టు నేను నెత్తి మీద తుండుగుడ్డ వేసుకొని ఆడికి నడతాను, తలకాయ నాలుకేసిన ఏం బాధ వచ్చిందే, కట్టం వచ్చింది.
అరే మళ్ళీగా అరే ఏవా ఇవా చెప్పుకున్న కంతే ఉన్నా చెప్పుకోకున్న కంతే ఉన్నా నా ఇల్లు చక్కలేదా?
ఇల్లు సక్కా లేదా అంటే ఇల్లు సక్కా లేదా నాకు అర్థమైంది అయ్యా.
ఏంటిరా
ఇల్లు సక్కా లేదా అన్నది ఏందో నాకు అర్థమైంది. ఏం అర్థమైందంటే ఇప్పుడు నేను మంచిగా చెప్తాను, నీ ఇల్లు చక్కగా లేదన్న ముచ్చట నాకు పీడ, నువ్వు తల నాలుకేసి ఆడికి తిరిగినప్పుడు నాకు అర్థమైంది.
ఏమర్థమైందిరా? ఏమర్థమైందిరా నీకు?
ఎందుకంటే నీ మరదలు నీ బాంబర్లు వచ్చిన కాంచెలి మీరు భార్య భర్తలు ఆలుమొగలు లెక్కుంటారు, అన్నయ్య లెక్కుంటారు, కానీ ఆలుమొగలు లెక్కుంటలేరు.
అదే దక్కుత తెలుసుకున్నవాడే పెద్ద మనిషి.
అవ గట్ల పెద్ద మనిషి అయితేనే.
నీ.